నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు vedic astrologer mahesh గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మేడం.
బాగున్నారండి?
మేడం, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. 2024 వచ్చేస్తోంది. సో 2024 డెఫినెట్గా మన నూతన సంవత్సరం కానప్పటికీ 24ని డెఫినెట్గా మనం welcome చేస్తాము, ఒక నూతన సంవత్సరంగానే పరిగణిస్తాము.
Sure madam.
సో ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి ఈ 2024వ సంవత్సరం అనేది తెలుసుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే కొన్ని గ్రహాల మార్పు కూడా జరుగుతోంది. గురుగ్రహం మార్పు ఏప్రిల్లో జరుగుతున్నప్పటికీ కొంత డిఫరెన్స్ అయితే డిఫరెంట్ రిజల్ట్స్ అయితే ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సో చెప్తారండి ప్రిడిక్షన్స్ 2024 ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతోంది?
Sure madam. Sure madam. ఈ ఒక మనకి ఇంకా పంచాంగం ఇంకా రాలేదు కాబట్టి ఆదాయ వ్యయ ఫలాలన్నీ కూడా మనం యుగాది రోజు చెప్పుకుందాం. సో బట్ ఈ ఒక ఇంగ్లీష్ ఒక క్యాలెండర్ ప్రకారము ఈ పీపుల్స్ అంటే మన ప్రజలు అంతా మన సామూహికంగా కొద్దిగా జనవరి 1వ తేదీ నుంచేనే ఒక కొత్త సంవత్సరం అన్నట్టుగానే ఇప్పుడు ఈ ఆ భావన ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో అందులోనూ కూడా గురుగ్రహం ఈ యొక్క మే 1వ తేదీ నుంచినే ఆయన మార్పు అనేది సంభవిస్తూ ఉంది.
యా, ఖచ్చితంగా ఓ భావన అయితే ఉంటుందిగా.
ఇంకా మిగతా గ్రహాలు ఏదైతే ఉందో రాహు, కేతు, శని భగవానుడు మార్పు అనేది లేదు ఈ సంవత్సరం అంతా. ఒక్క గురువు మాత్రమే మారుతున్నారు. అంటే ఈ ఒక వార్షిక ఫలితాలు ఏమున్నాయో మనకి ఇవి మనం ఎట్లా చెప్పుకుంటామంటే మెయిన్ 4 ఒక మేజర్ ప్లానెట్స్, అది గురు, రాహు, శని, కేతు. ఈ 4 గ్రహాల ఒక ప్లానెట్స్ ఏదైతే మార్పిడి వీటి వలన వచ్చే చిన్నపాటి చేంజెస్ కావచ్చు, అదేమైనా నెగిటివ్ కావచ్చు లేకపోతే పాజిటివ్ కావచ్చు, అది మనం చెప్పుకోవడం జరుగుతున్నది.
రైట్
అదే మంత్లీ ఫలితాలు అయితే మనం మిగతా అన్నివి ఈ బుధుడు, ఈ తర్వాత మనకి శుక్రుడు, ఈ మంత్లీ మంత్లీ మారిపోయే ఇవి చూసి మనం చెప్పుకుంటాం.
రైట్
ఇక్కడ రోజువారీ ఫలితాలన్నీ కూడా చంద్రుడిని చూసి చెప్పుకుంటాం. సో అలా ఇక్కడ ఇప్పుడు ఈ యొక్క గురువు గారు ఏదైతే మనకి మారబోతున్నారు అంటే జస్ట్ ఇప్పుడు మే 1వ తేదీ నుంచి మేషం నుంచి వృషభానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఒక మార్పు అనేది కొన్ని రాశుల వాళ్ళకి చాలా పాజిటివ్గా ప్లస్గా మారబోతుంది. తర్వాత కొన్ని రాశుల వాళ్ళకి అది కొద్దిగా గురుబలం ఏదైతే ఉందో కొన్ని రాశుల వాళ్ళకి ఆ గురుబలం వెళ్ళిపోతూ ఉంది, కొద్దిగా నెగిటివ్గా ఉండే అవకాశాలు ఉంటాయి.
రైట్
అందులోన ఈ ఒక రాశి ఫలితాలు అనేది కూడా 20% మాత్రమే మనము కౌంట్ చేసుకోవాలి. ఇంకా మిగతాదంతా కూడా మనకి స్వజాతకం, మన ఓన్ హారోస్కోప్ చార్ట్లో ఏ దశాభుక్తి జరుగుతూ ఉంది కూడా దాన్ని ఫస్ట్ మెయిన్. ఎందుకంటే ఇప్పుడు దశాభుక్తి బాగాలేనప్పుడు ఈ ఒక గోచరంలో ఉంటున్న ఏదైతే గ్రహస్థితుల వల్ల కొంచెం మార్పు అనేది కనిపిస్తుంది. పోనీ మనకి ఇక్కడ దశాభుక్తి కూడా బాగాలేదు, మనకి ఇక్కడ గోచరంలో 4 గ్రహాలు కూడా బాగాలేదు అన్నప్పుడు చాలా ఒక వ్యక్తి చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేసే అవకాశం ఉంటుంది.
రైట్.
సో అందుకోసమే రాశి ఫలితాలు జస్ట్ 20% మాత్రమే కౌంట్ చేసుకోండి. సో ఎందుకంటే ఇప్పుడు ఒక రాశికి చెప్తాం బాగుంది అని, మీరు చెప్పినట్టు జరగట్లేదని కొంతమంది కామెంట్స్ చూస్తూనే ఉన్నాం యాక్చువల్లీ.
కొన్ని కామెంట్స్ వస్తుంటాయి. అవును అవును.
సో అందువలనే ఎందుకు అంటే ఈ ఒక దశ పీరియడ్ బాగోలేదు. సో దశ పీరియడ్ కొంచెం బ్యాడ్గా ఉన్నప్పుడు మనకు అంత ఎఫెక్టివ్గా ఉండదు, పాజిటివ్ రిజల్ట్స్ రాదు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు దశ పీరియడ్ అంటే మనకి భోజనం ఉన్నట్టు, ఈ గోచరం అంటే మ్యాంగో పికల్స్ ఉన్నట్టు. మనం భోజనంలో దాన్ని సాల్ట్ ఏమన్నా ఈ కారం తక్కువైనప్పుడు దాన్ని అట్లా మనము తీసుకుంటాం. అలా మనము జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక అందరికీ యూజ్ అర్థం అవ్వాలి అనే ఒక ఉద్దేశంతోనే.
రైట్, అర్థం అవ్వాలి. రైట్ రైట్, సరేనండి.
సో మనము వెళ్ళిపోదామండి ఇప్పుడు, అంటే రాశి ఫలితాల్లోకి మనము వెళ్ళిపోదాము.
డెఫినెట్లీ, షూర్ షూర్. మహేష్ గారు, 2024వ సంవత్సరం మకర రాశి వారికి ఎలా ఉండబోతోందండి?
షూర్ మేడం, ఈ యొక్క మకర రాశి వాళ్ళకి కొద్దిగా పాజిటివ్ అండి. ఈ యొక్క అంటే 2024 మే నుంచి అయితే ఫుల్ పాజిటివ్ గురుబలం వస్తూ ఉంది కాబట్టి ముఖ్యంగా వీళ్ళు ఇన్ని రోజులు చాలా ఇబ్బందులు అయితే పడ్డారు.
కొద్దిగానేనా? Full positive.
అందరూ చతుర్థ స్థానంలో గురు రాహుల కలయిక మొన్న అక్టోబర్ వరకు 2023 అక్టోబర్ వరకు ఈ యొక్క గురు రాహుల ఇంపాక్ట్ అనేది కనిపించింది. సో రాహు మార్పు జరిగింది, రాహు తృతీయంలోకి వచ్చేసారు, కేతు నవమ స్థానానికి వెళ్ళిపోయారు. అయితే గురువు ఇంకా అక్కడే ఉంటున్నారు, చతుర్థ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి ఈ మకర రాశి మకర లగ్నానికి గురువు అంత బెనిఫిషియల్ ప్లానెట్ కాదు. సో ఎక్కువ గృహంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు యాక్చువల్లీ వీళ్ళు. గృహము, ఆర్థిక విషయంలో చాలా, తర్వాత తల్లితో విభేదాలు చాలా ఫేస్ చేస్తూ ఉండే ఆస్కారం. అందులోన ఏళ్ళనాటి శని కూడా జరుగుతున్నది వీళ్ళకి యాక్చువల్లీ థర్డ్ ఫేజ్లో ఉంది. ఇంకేం నెక్స్ట్ తృతీయానికి వెళ్ళిపోతే వీళ్ళకి బాగుంటుంది. అయినప్పటికీ ఆయన ద్వితీయాధిపతి ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి పెద్దగా ఇంపాక్ట్ అయితే ఉండదు, పూర్తిగా అయితే వీళ్ళని ఇబ్బంది పెట్టాడు. బట్ గురువు గారు అయితే చాలా ఇబ్బంది పెట్టి ఉంటారు, గురువు రాహులు గృహంలో. తర్వాత సో ఈ మనసులో ఒక భయం అనేది ఉంటుంది. మనకి ఫోర్త్ హౌస్ అంటే మనకి మనసుకి సంబంధించిన ఒక హౌస్ కాబట్టి సో ఆ ఒక హ్యాపీనెస్, ఒక భయము, ఏదో జరిగిపోతుందేమో, ఎవరితోనూ మాట్లాడలేకపోవడము, కొద్దిగా ఆ చెడు ఆలోచనలు, ఉద్యోగంలో అభివృద్ధి లేకపోవడము, ఏ ఉద్యోగానికి వెళ్ళినా సగం సగం పనులు చేసేసి వదిలేసి రావడము, సో ఇలాంటివన్నీ చేసేసారు. బట్ ఈ మే 1వ తేదీ తర్వాత పంచమానికి వెళ్తున్నారు. సో తృతీయాధిపతి వ్యయాధిపతి పంచమ స్థానంలో వెళ్ళడం అనేది వీళ్ళు కనుక మంచి పనులు చేసి ఉన్నట్లు కనుకైతే ఆ గురువు ఇచ్చే ఫలితాలు మాత్రం వెరీ స్ట్రాంగ్గా ఉంటుంది, వెరీ పాజిటివ్గా ఉంటుంది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవ్వడం లాంటివి, సంతానం విషయంలో అభివృద్ధి లాంటివి, ధనానికి సంబంధించిన విషయంలో అభివృద్ధి రావడము, ముఖ్యంగా ఈ మకర రాశిలో జన్మించిన ఒక విద్యార్థులు వాళ్ళకి ఇక్కడ పాజిటివ్గా మారుతుందని చెప్పుకోవచ్చు. గురువు యొక్క దృష్టి ఈ ఒక మే 1వ తేదీ నుంచి గురువు ఎక్కడ చూస్తున్నారు? పంచమ దృష్టితో నవమ స్థానాన్ని చూస్తున్నాడు, సప్తమ దృష్టితో ఈ యొక్క లాభస్థానాన్ని చూస్తున్నారు, తర్వాత నవమ దృష్టితో జన్మరాశిని చూసుకుంటున్నాడు, అంటే మకర రాశిని కూడా చూస్తున్నాడు. కాబట్టి సో గురువు ఒక ఇంపాక్ట్ ఫుల్ పాజిటివ్గా ఉంటుంది. ఇక్కడ గురు బలం వస్తూ ఉంది, గురువు దృష్టి కూడా బలం ఇచ్చే చోటే ఉంటుంది. గురువు ఎక్కడైతే బలం ఇస్తున్నాడో అక్కడే ఉంటుంది. అంటే ఈ యొక్క నవమ స్థానము, లాభస్థానము, జన్మరాశి, సో లేదా జన్మలగ్నం. సో గురువు ఇచ్చే ఫలితాలు చాలా పాజిటివ్గా ఉండబోతుంది.
చాలా బాగుంటుందని చెప్పొచ్చు. బిజినెస్ రిలేటెడ్ కావచ్చు. ఈ యొక్క ఇన్ని రోజులు నేను అంటే ఆ ఒక టెంపుల్కి వెళ్ళాలి, ఈ టెంపుల్కి వెళ్ళాలి, ఈ తీర్థక్షేత్రానికి వెళ్ళాలి అని ఎవరైతే వీళ్ళు అనుకొని ఉంటారో, మొక్కుబడి కట్టుకొని ఉంటారో అవి ఇప్పుడు నెరవేరితే ఒక అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఎక్కువగా గోచరిస్తున్నాయి కాబట్టి సో వీళ్ళకి పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత ఎస్పెషల్లీ రీసెర్చ్ ఓరియంటెడ్, మీడియా రంగంలో పనిచేసే వాళ్ళు, తర్వాత టీచింగ్ సెక్టర్లో పనిచేసే వాళ్ళకి, సో తర్వాత ఈ యొక్క రీసెర్చ్ జ్యోతిష్యంలో వాళ్ళకి కూడా, సో వీళ్ళందరికీ కూడా పాజిటివ్ వైబ్రేషన్ స్టార్ట్ అవడానికి అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే తృతీయ స్థానంలో మనకి రాహు ఒక ఇంపాక్ట్, రాహు అందులో రేవతి నక్షత్రంలో ఇప్పుడు సంచారం చేస్తున్నారు. యాక్చువల్లీ రాహు మనకి తృతీయ స్థానంలో ఉన్నప్పుడు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు యాక్చువల్లీ ఆయన. అంటే సంఘంలో ఒక ధైర్యము, కీర్తి, సంఘంలో ఒక రెస్పెక్టబుల్గా ఉండడము. తర్వాత తృతీయ స్థానం అంటే మీడియా స్థానం యాక్చువల్లీ, అది మీడియా కమ్యూనికేషన్, నైబర్స్తో ఎలా ఉంటాము, ఇవన్నీ కూడా బాగా మనకి అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక లబ్ధి మాత్రం చాలా బాగుంటుంది. కొద్దిగా కంపేర్ టు 2023కి కంపేర్ చేసుకుంటే పర్లేదు, ఇప్పుడు ఈ సంవత్సరం బాగుంది అని చెప్పుకోవచ్చు. ద్వితీయ స్థానంలో శని ఉన్నప్పటికీ కూడా మనకి అక్కడ ఆయన ఇంట్లో ఆయనే ఉంటున్నాడు కాబట్టి పూర్తిగా డ్యామేజ్ చేసి ఉన్నాడు. అయితే ఆయన అష్టమాన్ని చూస్తున్నారు సప్తమ దృష్టితో, తర్వాత తృతీయ దృష్టితో చతుర్థ స్థానాన్ని చూస్తున్నారు, తర్వాత దశమ దృష్టితో ఈ ఒక లాభస్థానాన్ని చూసుకుంటున్నారు. అంటే ఇక్కడ ఏమవుతుంది, తృతీయ దృష్టితో చతుర్థాన్ని చూస్తున్నాడు కాబట్టి ఇంట్లో గృహంలో సహాయం చేయడానికి ప్రయత్నం చేసుకోండి. తర్వాత ముఖ్యంగా ఈ ఒక వృద్ధాశ్రమ కావచ్చు, యాచకులకి మెయిన్ ఎస్పెషల్లీ యాచకులకి మీరు బెడ్షీట్ లాంటివి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అందులోన శనివారం డొనేట్ చేయండి, వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో ఎందుకంటే వాళ్ళు వృద్ధులు కదా, సో వాళ్ళతో బ్లెస్సింగ్స్ తీసుకున్నా మనకు అది రెట్టింపు మనకి బలం ఇవ్వడానికి అవకాశాలు ఉంటుంది. ఎవరిని కూడా, ఎందుకంటే శని అంటేనే మనకి కర్మకారికుడు, కార్మికులు వస్తారు మెయిన్. సో వాళ్ళని చిన్న చూపు చూస్తే ఖచ్చితంగా శనికి విపరీతమైన కోపం వస్తుంది. కాబట్టి కార్మిక సోదరులని చాలా ఒక పద్ధతిగా వాళ్ళని చూసుకోండి, వాళ్ళకి కరెక్ట్ జీతాలు ఇవ్వండి. సో అదన్నీ మీరు చేసుకున్నట్లయితే శని యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదు.
రైట్, చాలా చక్కగా అనాలిసిస్ చేసి చెప్పారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.